హాయ్ అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? సో మేమైతే ఇప్పుడు Bahrainలో Air Show అనేది జరిగినుండే. సో ఇది మొన్ననే ఎప్పుడో అయిపోయింది, బట్ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఖర్జూర పళ్ళు ఇక్కడ పైన పెట్టినా కదా. సో నేను మా మామయ్య, నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఇక్కడ తెంపుకుని ఉంటిమి. చాలా కిందికి ఉండే, బట్ ఇప్పుడు కొంచెం పెరిగిపోయినాయి. చార్వి చార్వి కడుపులో ఉన్నప్పుడు అది, ఇప్పుడైతే చార్వి పెద్దగా అయిపోయింది కదా. సో ఇదే ఈ Air Show అయితే ఇది వేరే ఎయిర్పోర్ట్ అయితే ఉంటుందట. అక్కడ మొత్తం కొండలు గుట్టలు అన్నట్టు అందులో ఉన్నది. సో మేమైతే వెళ్తున్నాం. దీని తర్వాత ఇంకొక program అనేది కూడా ఉండే, అలా అన్స్టాపబుల్ program అని ఒకటి తెలుగు కళాసమితి వాళ్ళైతే చేసినుండే. సో దానికి కూడా వెళ్ళి లైట్గా అట్లా చూసేద్దాము అని అయితే అనుకొని దీనికైతే వచ్చినాం. ఫస్ట్ దీన్ని కూడా చూద్దాము, వీళ్ళు పిల్లలు చూస్తారు కదా అని. ఎండ చూసిండ్రా ఎట్లా కొడుతుందో. మీరు ఇక్కడ చూడొచ్చు, పైన కొంచెం దూరం నుంచి కూడా అవి కనబడుతున్నాయి. అక్కడ పైన Air Show అని చెప్పిన కదా అవి. సో జనాలు చూడండి ఎట్లున్నారో. మేము అనుకున్నాం అసలు ఇంత ఉండరేమో అని. లోపలికైతే వెళ్ళలేదు, ఎందుకంటే బయట నుండే మనం చూసి వెళ్ళిపోదాము, కొంచెం సేపు చూద్దాము అని అనుకున్నాము. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మేమే కాదు, మాలాగా చాలామంది అనుకున్నట్టున్నారు. అందరూ మంచిగా ఒక మ్యాట్స్, చేపలు అవి తెచ్చుకొని కూర్చొని మరీ చూస్తున్నారు. అప్పుడు మాకు అనిపించింది మేము కూడా ఏదో ఒకటి తెచ్చుకుంటే మంచిగా కూర్చొని చూసేటోళ్ళము అని. చూసిండ్రు కదా ఎండ ఎట్లున్నదో, ఆ ఎండకి నిలబడి కొంచెం సేపు చూసినాం. అక్కడ చూడొచ్చు మీరు, అవి హెలికాప్టర్స్, ఇంకా చిన్న చిన్న ఫ్లైట్స్ అవి ఇవి ఉంటాయి కదా, వీటితోనైతే మంచిగా చేసిండ్రు. సౌండ్ మాత్రం మంచిగా ఉండే. మీరు ఎప్పుడన్నా ఇట్లా Air Show ఇటువంటి ఎప్పుడన్నా చూసిండ్రా? చూస్తే కామెంట్ చేయండి.
చార్వి అది నువ్వు మంచిగా వేసుకోవాలా?
Mummy orange colour, red colour, orange అనుకుంటున్నావు.
అగా చూడ చూడ చూడ. మనం ఉన్నామని ఇడిచిండ్రు చూద్దామని.
మమ్మీ చూడు ఎట్లుందో.
ఎట్లుంది?
సూపర్, నాకు ఇష్టం.
ఇక్కడనే ఉండు మరి.
ఆహా, చక్కగా పోయి పాపా పోతున్నావు. మమ్మీ
చూసిరు కదా Air show, మీకు ఎట్లా అనిపించింది? నేనైతే ఫస్ట్ టైం చూడ చూడడం. లోపల కూర్చున్న వాళ్ళు కూడా అంత మంచిగా చూసిండ్రో లేదో, ఎందుకంటే వాళ్ళ పైనుండి పోతాయి కదా. మేము కొంచెం దూరం నుంచి చూడడం వల్ల చాలా హ్యాపీ అనిపించింది. చార్వి అయితే ఎంజాయ్ కూడా చేసింది. ఫోన్లో కూడా అంత క్లారిటీగా లేదు, ఎందుకంటే సన్లైట్ ఉంది కదా. సో మా అన్న ఫోన్ చేసిండు పానీపూరి తిందామని. తర్వాత అక్కడ అయిపోయిన తర్వాత పానీపూరి తినడానికి అయితే వచ్చేసినాం. సో చార్వి వీళ్ళైతే వీళ్ళు ముగ్గురు పానీపూరి తింటున్నారు. నేను మా అన్ననేమో పావు బాజీ. సో చార్వికి తినడానికి రాదు, అందుకే వాళ్ళ పప్పనైతే పెడుతున్నాడు. చూసిరు కదా, అదంతా నోట్లో కోతలేదు, హాఫ్ హాఫ్ తింటున్నది. ఇక్కడ పానీపూరి అంతా ఇంటి దగ్గర దొరికినట్టయితే దొరకదు, మనం ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్ళి తినాల్సిందే, చాలా తక్కువ. సో నేనైతే పానీపూరి తినను ఎక్కువ, అందుకే పావు బాజీ. నాకు పావు బాజీ అంటే ఇష్టం. ఫస్ట్ పావు బాజీ ఎప్పుడైనా ఫస్ట్లో తీసుకురా అని చెప్పినప్పుడు ఆయననే అలవాటు చేసిండు, తీసుకురా అని చెప్తే Bahrainలో దొరకది ఎక్కడ అనుకుంటా చెప్పినుండే. తర్వాత తెలిసింది, మనం పాత పడ్డ తర్వాత మనకు అన్నీ తెలుస్తాయి కదా. సో తర్వాత తెలిసింది ఇక్కడ చాలా చోట్ల పావు బాజీ పానీపూరి అనేవి దొరుకుతాయని. సో చూసిరు కదా, నేనేమో పావు బజ్జీ తింటే వాడేమో లెమన్తోని ఆడుకుంటుండు, లెమన్ని తింటున్నాడు. సో వానికి పెట్టినా కూడా తినట్లేదు. సో
నేనైతే తినేసిన. తిన్న తర్వాత వేరే ప్రోగ్రామ్ అయితే ఉంది అని చెప్పిన కదా, సో అక్కడికైతే వెళ్ళిపోయినాము. మా అన్నని అడిగితే రాను అని చెప్పిండు. మేమైతే వెళ్ళినాం. కార్ పార్కింగ్ దగ్గర దొరకలేదు, అందుకే కొంచెం దూరంలోనే దొరికినుండే, అక్కడ పార్క్ చేసి అయితే వచ్చేసినాం. మేము వచ్చేసరికి అయితే స్టార్ట్ అయిపోయింది. చూసిరు కదా శివుడు గంగమ్మ పర్ఫార్మెన్స్ ఇక్కడ చాలా బాగుండే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
పలనాడు సాహసం గగనపు దారిలో ముందడుగయ్య సేనాని తడుపులు నేర్పక అలుపున ఆపే సైన్యాన్ని చూపే ధైర్యమట దేవర ముంగిట నువ్వెంత.
కడుపులో దూకేనే దూకే ధైర్యమగ దేవర ముంగిట నువ్వెంత దేవర దేవర. జగతికి చేటు చేయనేలా, దేవర వేటు కందనేలా, మనమే కణమై దిగితే ఫెడ ఫెడ. కడలికి కానరాని లీల, కడలికి సాటయింది వేళ, దిదికే వెలుగై దిగితే విలవిల. ట్రాక్ ప్లీజ్. అలలే ఎరుపు నీళ్ళే, ప్రణయమై అతడి రాకే. ట్రాక్. దేవర మౌనమే సవరణ లేని హెచ్చరిక, రగిలిన కోపమే మృత్యువుకైన.
Much P K S. అసలు నేను ఫుల్ ఎనర్జీతో వచ్చాను, కానీ నా ఏడి నా కోసం ఇంత స్పెషల్ గా ప్లాన్ చేసినందుకు thank you so much. నా ఎనర్జీ ఇంకా బూస్ట్ బూస్టప్ చేశారు. ఎలా ఉన్నారు? Come on, Bahrain, make some noise. ఎలా ఉన్నారు? అండ్ ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుగు కళాసమితి వారికి thank you so much for inviting us today. చాలా చాలా హ్యాపీగా ఉంది బీయింగ్ here. And నేను బహ్రెయిన్ గురించి చాలా విన్నాను. వెళ్ళినప్పుడు తెలుగు వాళ్ళు అక్కడ ఉంటారు, మామూలు ఎనర్జీ ఉండదు.